హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పోలలను పప్పు ఉడికించకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పోలలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పోలలను చేయడానికి ముందుగా 1.5 కప్పు అటుకులను తీసుకొని నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన అటుకులని అటుకులు మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని 2 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 1 కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మైదాతో కూడా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్, 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి పిండికి పట్టేలాగా కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 స్పూన్ నెయ్యిని వేసి కలిపి 30 నుంచి 40 నిమిషాల వరకు పిండిని నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నానబెట్టుకున్న అటుకులని వేసుకోవాలి. అలాగే 1 కప్పు బెల్లం, 1 కప్పు తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని వేయకుండా లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి వేయడం వలన polelu చాలా టేస్టీగా వస్తాయి. పోలేల్ని చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇందులో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఈ విధంగా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో ఇలా ముద్దలు చేసుకొని పెట్టుకోండి. చేసి పెట్టుకోవడం వల్ల పోలేలను చేసేటప్పుడు ఈజీగా త్వరగా అవుతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న పిండిని ఒక్కసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టుకోండి. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో అటుకుల కొబ్బరి పూర్ణాన్ని పెట్టుకొని పూర్ణం బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పైనుంచి ఇంకొక కవర్ని పెట్టుకొని చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకునేటప్పుడు పూర్ణం బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకొని చేయండి. ప్యాన్ వేడైన తర్వాత అటుకుల పోలల్ని వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసుకోండి. ముందుగానే నెయ్యిని వేసుకుంటే polelu మాడిపోతాయి. మీరు కావాలనుకుంటే నెయ్యికి బదులుగా నూనెను కూడా యూజ్ చేయొచ్చు, కానీ నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ మనకి polelu ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ విధంగా ఇన్స్టెంట్గా పోలేల్ని అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.